అయితే ఇలా చాలా వరకు మాయిశ్చర్ వచ్చింది. రచనది ఇప్పుడే చూసిన. అర్చన అర్చన ఉమ్. అర్చనది రే- ఎక్కడ వచ్చినావమ్మా?
అట్లా ఉందా మళ్ళీ?
నీకు ఇన్ఛార్జా? అంటే నీకు ఏఈఓ క్లస్టర్ కదా అది. రేపు రేపు వచ్చి పర్లే పర్లే రేపు వచ్చి చూడు. ఉమ్. అర్చన అయితే నేను చూసిన ఇప్పటికైతే ప- పదహారు ఉంది, ఒకటి పద్నాలుగు ఉంది. పాస్ చేయండి రేపు. ఉమ్. మందులు కూడా చూసిన, మందులు కూడా ఓకే ఉంది తల్లి. ఉమ్. జలరాములు ఓకే. ఉమ్. అవసరమైతే రేపు ఒక్కరోజు కాంటా పెంచి రెండు లారీలు పంపి. ఉమ్. నీకు లారీ ఎక్స్ట్రా కావాలంటే పంపించేస్తాను నేను. ఉమ్. ఒకటి రేపైతే కొద్దిగా పొడిగానే ఉంది వాతావరణం. ఉమ్. కొట్టేస్తే ఏంటంటే జాగ ఉంటది, జాగ ఉంటే మళ్ళీ వస్తారు రైతులు. ఎంత పోతే అంత మంచిది కదమ్మా బయటికి. రేపైతే వాతావరణం తె- తె- వాతావరణ శాఖ ప్రకారం కరెక్టే ఉంది కాబట్టి రెండు లారీలు కావాలంటే పంపిస్తా. ఉమ్. బాగానే సెలెక్ట్ అయ్యి దగ్గర పడ్డాయి. దగ్గర పడ్డాయి పంపిపోతే మళ్ళీ పంపొస్తే మళ్ళీ మోటకు వస్తుంది వాళ్ళకి, ఈడనే అయిపోతుంది వాళ్ళ జీవితం. ఉమ్. ఫాస్ట్ చేయమ్మా, మళ్ళీ వచ్చే రైతులకు కూడా ఇబ్బంది కాకుండా ఉంటది వీళ్ళు వీళ్ళు వెళ్ళిపోతే. ఉమ్. ఇంకేమున్నాయి చూడండి, నేను చూసిన మూడు, మిగతా లేవని కాదు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.